వంకాయ పర్పుల్, ఓకే. మరి పపాయ, తర్వాత ఎల్లో అనుకోవచ్చు. తర్వాత మ్యాంగో ఏ రకంగా ఉంటుంది? ఓ మ్యాంగో బాగా తింటున్నట్టుంది, అవునా? తర్వాత ఆరెంజ్, ఆరెంజ్ కలర్ ఉంటుంది, ఆరెంజ్ ఆరెంజ్ అంతే కదా. సో ఇంకా కివి గ్రీన్, కివి గ్రీన్ అని కివి ఫ్రూట్ తెలుసు మీకు, గ్రీను తెలుసు. అంటే మీరు లోకల్గా ఉండే ఫ్రూట్స్ కన్నా దూరంగా ఉన్న ఫ్రూట్స్ని ఎక్కువ గుర్తుపెట్టుకుంటున్నారు, అవునా కదా? మనం దగ్గర ఉన్నటువంటి అవైలబుల్ ఫ్రూట్స్ ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వాలి. తక్కువ ఖర్చుతోని ఎక్కువ లాభాన్ని పొందాలి. మీరు అన్నది జామ పండు the best fruit, ఓకేనా? ప్రతి ఒక్కరూ జామ పండు తినాలి. ఏ సీజన్లో లభించే ఫ్రూట్స్ ఆ సీజన్లో తినాలి.
ఎన్ని నిమిషాలు తీస్తున్నావురా? 5 5. 10 నిమిషాలు 10 అన్నాను కదా.
ఈ సీజన్లో ఏమొస్తుంది? సీతాఫలం. సీతాఫలంలో ఏముంటుంది ఎక్కువ?
10 నిమిషాలు 2 నిమిషాలు తీయమన్నాను.
పొటాషియం ఎక్కువ ఉంటుంది.
ఇరవై.
పొటాషియం ఎక్కువ ఉంటుంది, దానివల్ల గుండె జబ్బులు తక్కువ వస్తాయి, ఓకేనా? బీపీ తక్కువ అవుతుంది, ఓకేనా? ఓకే. ఎండాకాలం ఓకే. తర్వాత అంటే సీజన్, ఏ సీజన్లో ఉండే ఫ్రూట్స్ని ఆ సీజన్లో కంపల్సరీ మీరు తీసుకోవాలి. ఎందుకంటే ప్రకృతి ఆ రకంగా మనకు ప్రసాదించింది. ఆ జబ్బులు రాకుండా, అంటే ఆ కాలంలో జబ్బులు రాకుండా ఫ్రూట్స్ నివారిస్తాయని అని అర్థం. కంపల్సరీ మనం ఆ ఫ్రూట్స్ తీసుకోవాలి, ఓకేనా? మరి ఫ్రూట్స్, వెజిటబుల్స్ వీటిని తీసుకుంటే లాభం ఏంది? మీరు అన్నారు విటమిన్స్ అన్నారు, యాంటీ ఆక్సిడెంట్స్ అన్నారు, మినరల్స్ అన్నారు, ఓకేనా? దీంతో పాటు హై ఎనర్జీ ఇస్తుంది, ఓకేనా? మనకి వెంటనే శక్తి కావాలంటే మీకు ఆకలి అయిందనుకో సమోసా తినమాకండి. ఒక ఆకలి అయిందనుకో ఫ్రూట్ క్యారీ చేయండి. మీకు ఫ్రూట్స్ దాంట్లో పెట్టుకోవడం వల్ల ఏ టీచర్ అబ్జెక్ట్ చేయదు, ఓకేనా? ఫ్రూట్ క్యారీ చేయండి, ఫ్రూట్ తినండి ఆకలి అయితే, తప్పులేదు, ఓకేనా? High energy low calorie diet, ఓకేనా? క్యాలరీస్ ఎందుకు తక్కువ ఉండాలి అని అంటే లావ్ అవుతారని, ఓకేనా? ఇంకా బక్కగా ఉన్న వాళ్ళు ఎట్లా తినొచ్చు. హై ఎనర్జీ, ఎనర్జీ హై ఉండాలి. అవి ఫ్రూట్స్ వెజిటబుల్స్లో మాత్రమే ఈ క్యారెక్టర్స్ ఉంటాయి, ఓకేనా? అందుకని కేరళ వాళ్ళు ఈ ఫుడ్ ప్లేట్ని ఆర్గనైజ్ చేశారు. 3/4 ఫుడ్ ప్లేటు ఏముంటాయి? ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ ఉండాలి. 1/4 మాత్రమే రైస్ ఉండాలి. ఆ రైస్లో అన్నం తక్కువ, కూర ఎక్కువ, కర్రీ ఎక్కువ ఉండాలి.
ప్లస్ ఆ కర్రీల్లో కూడా చెక్కు తీయొద్దు, చెక్కు తీయకుండా వండాలి. ఆ చెక్కు తీయకుండా వండటంలోనే అసలు రహస్యం ఉంది. ఫైబర్ డైట్, ఫైబర్ ఎక్కువ ఉంటుంది, దాంతోనే రకరకాల జబ్బుల్ని తగ్గించుకోవచ్చు. ఓకేనా? ఈరోజు బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, ఇవన్నీ రాకుండా ఉండాలంటే చెక్కుతోను ఉన్నటువంటి ఆహార పదార్థాలనే వండుకొని తినాలి. ఓకేనా? మీ అమ్మలకి ఇంటికి పోయి ఏం చెప్తారు? ఏం చెప్తారు? ఇవాళ చెప్పాలా? ఏం చెప్తారు?
రోజు ఫ్రూట్స్ తేవాలని చెప్తాం. రోజు ఫ్రూట్స్.
రోజు ఫ్రూట్స్ తినాలి అని చెప్తాం. తెమ్మనాల మీ నాన్నే మారాం చేసి ఐస్ క్రీమ్లు, కూల్ డ్రింక్స్, జంక్ ఫుడ్స్ ఉంటాయి కదా, ఐస్ క్రీమ్లు, కూల్ డ్రింక్స్, చాక్లెట్లు, ఫ్రిడ్జ్లో వాటర్, స్వీట్స్, కురుకురేలు, లేస్లు, బింగోలు, మ్యాగీలు, బర్గర్స్, పిజ్జాలు, నూడిల్స్, ఫ్రైడ్ రైస్లు, మంచూరియాలు, క్రీమ్ బిస్కెట్లు, కిండర్ జాయలు, జెమ్స్లు, పప్స్లు, టిక్ టాక్లు, వెపర్స్, లాలీపప్పులు, పానీపూరీలు, చిప్స్, ఫ్రెంచ్ ఫ్రైస్, శాండ్విచెస్, సమోసాస్, ఇవన్నీ కూడా బంద్ పెట్టాలి. ఓకేనా? కానీ సగానికి ఎక్కువ మీరు తింటారుగా, టేస్ట్ ఉంటాయి, మీ తప్పు లేదు అది. మనం టేస్ట్గా ఉన్నది అని అంటే అది మన నాశనమే, గుర్తుపెట్టుకోండి. స్వచ్ఛమైన నీటికి ఏముంటాయి లక్షణాలు? రంగు, రుచి, వాసన ఉండకూడదు. ఓకేనా? అది అంటే మన జబ్బులన్నిటికీ కారణం ఏందో తెలుసా మీకు? ఎసిడిటీ. మన బాడీ పిహెచ్ ఎంత? మన బాడీ పిహెచ్ ఎంత? పిహెచ్ తెలుసు కదా, 7.4 ఉంటుంది. అంటే ఏంది? ఆల్కలైన్. ఓకేనా? 7 లోపులో ఉంటే ఎసిడిక్, 7 ఉంటే న్యూట్రల్, 7 అబోవ్ ఉంటే ఆల్కలైన్. ఆల్కలైనిటీని పెంచుకోగలిగితే, ఆల్కలైన్ ఫ్రూట్స్ని, ఫుడ్ని, ఆల్కలైన్ వాటర్ని తీసుకోగలిగితే హాస్పిటల్కి పోవాల్సిన అవసరం లేదు. ఏం చేయాలి ఇప్పుడు? ఇంటికి పోయిన తర్వాత ఫ్రూట్స్ తీసుకురమ్మనాలి మీ నాన్నని.
ఫ్రూట్స్ తేవని చెప్పాలి.
ఓకేనా? ఓకే, డబ్బులు లేవంటారు. ఇంటి తోటలో, ఇంట్లో జామ చెట్టును పెంచమనండి, ఆ పండు తినండి. ఓకేనా? బొప్పాయి చెట్టును పెంచమనండి, ఆ పండు తినండి. ఎక్కడికో పోయి కివీ ఫ్రూట్ తినాల్సిన అవసరం లేదు, 150 200 పెట్టి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? అరటి పండు తినొచ్చు.
సీతాఫలం.
ఓకేనా? సీతాఫలం ఫ్రీగా వస్తుంది కదా దాదాపు. ఓకేనా? వీటిని తినొచ్చు. ఓకేనా? సో ఈ ఫ్రూట్స్ని తినటం వల్ల మనకి ఎనర్జీ ఎక్కువ వస్తుంది, క్యాన్సర్ రాకుండా కూడా ఉండే లక్షణాలు మన ఫ్రూట్స్లో ఉంటాయి. అర్థమైందా? ఈ ఫ్లేవనాయిడ్స్ వల్ల, ఈ కలర్డ్ ఐటమ్స్ అన్న కదా నేను, అవి ఏంది అని అంటే క్యాన్సర్ కారకాలను కూడా రాకుండా చేస్తాయి. ఓకేనా? సో 3/4 ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ అయిపోయింది కదా, 1/4 రైస్. ఇప్పుడు ఇంటికి పోయిన కాడ నుంచి ఏం చెప్పాలా? ఫ్రూట్స్ ఉండాలి. అమ్మా నువ్వు చెక్కు తీయొద్దు. ఏమని చెప్పాలా? చెక్కు తీయొద్దు. ఎందుకు అంటే నేను ఎట్లే పడ్డానంటే అట్లా కాదు, నేను తిననన్నాను. తిననని మారం చేయాలి.
ఏదైనా బీరకాయ అయినా దోసకాయ అయినా చెక్కు తీయకుండానే, సొరకాయ అయినా చెక్కు తీయకుండానే వండాలి. ఆ చెక్కుతోనే బలము, ఆ చెక్కుతోనే మనకు అన్న ఆరోగ్యము. ఇప్పుడు బియ్యం కూడా, పొటాటో కూడా చెక్కు తీయొద్దు. ఇప్పుడు ఈ చెక్కు తీయకుండానే ఉంటేనే మంచిది. చెక్కు తీస్తే ఏముండదు. ఇప్పుడు బియ్యంలో కూడా ముడి బియ్యమే తినాలి. ఆ ముడి బియ్యం పైన అల్యూరాన్ లేయర్ ఉంటుంది, ప్రోటీన్ లేయరు, పోషక పదార్థాలు. అది మొత్తం పోతే ఏముంటుంది? పిప్పే ఉంటుంది, మనం ఏం తినం. అర్థమైందా? పాలిష్డ్ పట్టకుండా ఉన్నటువంటి రైస్నే తినాలి. ఓకేనా? ఇది మీరు ఆహారము, నీరు, గాలి అయిపోయింది కదా. అయితే వీటన్నిటినీ ఒక 5 రకాల సూత్రాలని మనం పాటించాలి చెప్పాను. ఆ 5 రకాల సూత్రాల్లో మొట్టమొదటి మనం ఇప్పుడు డిస్కస్ చేసింది ఏందో తెలుసా? సమతుల్యమైనటువంటి ఆహారం, అంటే బ్యాలెన్స్డ్ డైట్. ఓకేనా? ఇప్పటి వరకు మనం చెప్పుకుందంతా బ్యాలెన్స్డ్ డైట్, మన ఆహారం ఎట్లా తినాలి అనే దాన్ని బట్టి ఒక పాయింట్ అయింది. మరి రెండో point ఏంది?
10 minutes 15 minutes బెటరా?
హలో, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ఒక సూత్రం అయిపోయింది, మిమ్మల్ని అడుగుతా నేను. రెండో సూత్రం ఏంది అని అంటే, తినటం అయిపోయింది, తిన్న తర్వాత ఎనర్జీ వస్తుంది. ఓకేనా? తర్వాత ఏం చేస్తాం నెక్స్ట్? పండుకుంటాం, అవునా కదా? అంతేనా? సో సుఖమైన నిద్ర 6 నుంచి 8 గంటలు. నిజం, చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే మనం ఎన్నో పనులు చేస్తాం, ఎన్నో చేస్తాం, రిపేర్ మెకానిజం కూడా కావాలిగా, అవునా కదా? యంత్రం ఎన్ని రోజులు పనిచేస్తుంది, ఎన్ని గంటలు పనిచేస్తుంది, దానికి ఒక రెస్ట్ ఉండాలా లేదా? కాబట్టి ఆ రెస్ట్ మనకి నిద్రలో లభ్యమవుతుంది. నిద్ర లేక చాలా మంది కష్టాలు పడుతున్నారు తెలుసా మీకు? ఆ నిద్ర లేకపోవటానికి మనకు వచ్చినటువంటి దెయ్యం ఏది ఉంది? నిద్ర కరువు చేసే దెయ్యం ఏది? Cell phone, real cell phone. కాబట్టి మీరు స్క్రీన్ టైం అసలు సెల్ ఫోన్ జోలికి పోవద్దు. పోయినా కానీ ఒక గంట లోపులోనే స్క్రీన్ టైంను సాధ్యమైనంత వరకు తగ్గించాలి. ఎందుకు చెప్తున్నా అంటే ఆ స్క్రీన్ టైం పెంచడం వల్ల మనకు నిద్ర పడక బ్రెయిన్ అంతా మొత్తము డ్రై అయిపోయి న్యూరాన్స్ చనిపోయి ఆటిజం లాంటి సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్, చాలా సీరియస్ ప్రాబ్లమ్స్ వచ్చి చనిపోతున్నారు. రియల్గా మీరు నమ్మరు. కాబట్టి సెల్ ఫోను వాడకూడదు. మరి సెల్ ఫోన్ వాడకూడదు అంటే ఎట్లా సార్, ఈ రకం సెల్ ఫోన్ యుగమే కదా అంటారు, అవునా కదా? అవసరమైనటువంటి నిమిత్తంలో, అవసరమైన టైంలో, అవసరమైన మాటలే మాట్లాడి పెట్టేయాలి. ఓకేనా? మీకు అవసరం లేదు వాస్తవానికి, మీ అమ్మ నాన్నలు మాట్లాడతారు. ఓకేనా? మీరు సెల్ ఫోన్ చూడవద్దు, సెల్ ఫోను ముట్టుకోవద్దు, దయచేసి సెల్ ఫోన్ ముట్టుకోవద్దు. ఇది నాకు ఎష్యూరెన్స్ ఇస్తారా లేదా? నాకు మాట ఇస్తారా లేదా? ఎట్ట నమ్మాలా?
ఎట్లా నమ్మాలి? నాకు ఇచ్చింది కంపల్సరీ. నేను మిమ్మల్ని ఫైట్ చేస్తాను. నాకు ఈ ఊర్లో చాలామంది తెలుసు, మీ అమ్మ నాన్నలు చాలామంది తెలుసు. నేను మీకు సెల్ ఫోన్ ఇస్తున్నారా, మీ అమ్మాయి మీ అబ్బాయి, ఎక్కువ అమ్మాయిలు ఉన్నారు, సంతోషం ఇక్కడ. అంటే ఎడ్యుకేషన్ ఎక్కువ ఈ ఊరు డెవలప్ అవుతుందని అర్థం. సో సెల్ ఫోన్ వాడుతున్నారా లేదని నేను తెలుసుకోగలుగుతా. మీ టీచర్ల కన్నా నేను ఇక్కడ డైరెక్ట్గా మీ పేరెంట్స్తోని ర్యాపో ఉంది నాకు, ఓకేనా? సో సెల్ ఫోన్ వాడట్లేదు అని ఇప్పుడు ప్రమాణం చేస్తారా లేదా? ఇట్లా చేసి ఇంటికి పోయిన తర్వాత అట్లా కాదు, ఉత్పత్తి ప్రమాణాలు కాదు, ఓకేనా? సంకల్పం, డిటర్మినేషన్, ఓకేనా? ఈ రోజు నుంచి సెల్ ఫోన్ జోలికి పోను అని ఎంతమంది అడుగుతారు? చేయలేపండి. నిజంగా చేయాలి. నేను ఏదో అంటే ఆషమాషికి కాదు, ట్రై చేయండి, అట్లీస్ట్ ట్రై చేయండి. డీటాక్స్ చేసుకోవాలి. సెల్ అంటే మిగతా వాళ్ళు వాడతారని అర్థం. బాయ్స్ ముందు మీరే, నెక్స్ట్ ఎఫెక్ట్ అయ్యేది మీకే. ఓకే ఓకే పెట్టండి. ఓకే, సుఖమైన నిద్ర రావాలి అని అంటే ఫస్ట్ హర్డిల్ మీరు చెప్పింది మంచిగా చెప్పారు, సెల్ ఫోన్. మరి నెక్స్ట్ హర్డిల్ ఏంది? నెక్స్ట్ అవరోధం ఏంది? నిద్రకి మనకి రాకుండా చేసే దాంట్లో నెక్స్ట్ అవరోధం ఏంది? ఇవన్నీ ఒకటే, electronic gadgets, TV, cell phone. TV కొంచెం దూరం నుంచి నీకు అవసరం నిమిత్తం చూడొచ్చు, పెద్ద ప్రాబ్లం లేదు. కానీ సెల్ ఫోను ఆ స్క్రీను చూడొద్దు, ఓకేనా? నెక్స్ట్, ఓకేనా? నిద్ర రావటానికి ప్రధానమైన అడ్డంకి రెండోది జంక్ ఫుడ్, ఓకేనా? పొట్ట ఖాళీగా ఉంటేనే నిద్ర వస్తుంది. పొట్ట మొత్తం నిండుగా ఉంటే నీకు నిద్ర రాదు. అందుకని అన్నం తిన్న వెంటనే పండుకోవద్దు అంటారు తల్లిదండ్రులు, ఓకేనా? గ్యాస్ ఫామ్ అవుతుందని అంటారు, అది కరెక్టే, కానీ అసలు అరగదు, ఓకేనా? అరగకపోతే ఏం చేస్తుంది? అక్కడ లాజిక్ ఉంది, మీకు అర్థం కాల, సైంటిఫిక్ ఇష్యూ ఉంది. నిద్ర పోంగలోనే ఎందుకు పండుకోవద్దు? తినగానే అక్కడ నిద్ర, ఇప్పుడు తిన్నాం కదా, పని ఎక్కడ జరగాల? బాడీలో, పొట్టలో జరగాలి. అంటే ఏంది? బాడీ ఫోకస్ అంతా ఎక్కడ పెట్టాలా? పొట్టలో. నీకు మొత్తం ఆక్సిజన్ ఫోకస్ అంతా పొట్టకపోయినప్పుడు బ్రెయిన్ ఏం చేస్తుంది? ఖాళీగా ఉంటుంది, అవునా? కాబట్టి నిద్ర రాదు. అర్థమైందా? మొత్తం ఆక్సిజనేషన్ మొత్తం ఇక్కడ కేంద్రీకృతం ఉన్నప్పుడు, ఇక్కడ బ్రెయిన్కి ఆక్సిజన్ ఉన్నప్పుడే కదా అది పనిచేసేది, ఓకేనా? అందుకని తిన్న వెంటనే పండుకోవద్దు, ఒక 2-3 గంటలు గ్యాప్ ఉండాలి. 7 గంటల లోపులో కంపల్సరీ ప్రతి ఒక్కరు తినాలి, సాయంత్రం 7 గంటల లోపులో. ఇది పాటిస్తారా లేదా? 7 తర్వాత ఎటువంటి పానీయాలు కానీ ఎటువంటి పదార్థాలు కానీ తినను అని చెప్పండి.
ఎటువంటి పానీయాలు కానీ, ఎటువంటి పదార్థాలు కానీ, ఎటువంటి ఫంక్షన్స్ కానీ 7 తర్వాత, సాయంత్రం 7 తర్వాత నేను ఏమి ముట్టను అని భీష్మించ కూర్చోండి. అప్పుడు మీ ఆరోగ్యం 10 కాలాల పాటు ఉంటుంది. ఓకేనా? ఉదయం 8-9 లోపులో అన్నం తినాలి. బ్రేక్ఫాస్ట్ని కంపల్సరీ ఫాస్టింగ్ని బ్రేక్ చేయాలి. దానివల్లనే పేరు ఏమొచ్చింది? బ్రేక్ఫాస్ట్ వచ్చింది. ఓకేనా? ఉదయం స్నానం చేయకపోయినా పర్లేదు కానీ అన్నం తినటం నేర్చుకోండి. అన్నం, ఓకేనా? అంటే అన్నానికి అంత ఇంపార్టెన్స్ ఉన్నది అని అర్థం. ఓకేనా? ఉదయం 8 లోపులో మీరు హడావుడిగా కాకుండా ఒక 30 సార్లు నమలాలి. అన్నం ముద్ద పెట్టుకోకలోనే 30 సార్లు నమలాలి. నమిలి నమిలి తినాలి. ఆ నమిలి నమిలి తినటం వల్ల లాభం ఏంది ఏమన్నా చెప్పగలుగుతారా? చాక్లెట్ కాదు నాన్న నేను అన్నది, అన్నం. ఓకే, పళ్ళకి శక్తి వస్తుంది, కరెక్టే. పళ్ళతోని బ్రెయిన్ పనిచేస్తుంది. ఓకేనా?
అది చిన్న చిన్న ముక్కలే.
ఆ నమలటం వల్ల మన జీర్ణక్రియ ఎక్కడ స్టార్ట్ అవుతుంది? నోటి ద్వారా వస్తుంది. సో సగం జీర్ణక్రియ నోటి ద్వారానే ఉండాలి. మనం ఇట్లా వేసి మింగినామనుకో అప్పుడు మొత్తం భారం అంతా ఎక్కడ పడుతుంది? పొట్టల మీద పడుతుంది. సో నోటిలో బాగా నమిలి బాగా నమిలితే ఏమవుతుంది? నమిలేటప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు మనం ఒక పదార్థాన్ని అట్లా కాదు, అట్లా తీయగా మెత్తగా నేను అట్లా. ఇప్పుడు అమ్మ ఒక పదార్థాన్ని నోట్లో వేసుకున్నారనుకోండి, ప్రాక్టికల్గా చూడండి, నములుతున్న క్రమంలో మీకు ఒకటి జరిగిద్ది. ఏం చెప్పండి?
మన నేలకు గుండ్రంగా తిరుగుతాయి.
సలైవా, సలైవా, సలైవా చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా? ఆ సలైవాలో చాలా ఎంజైమ్స్ ఉంటాయి. ఆ ఎంజైమ్స్ ఆ ఆహార పదార్థాన్ని సగం కట్ చేస్తాయి. అంటే జీర్ణక్రియ సగానికి సగం నోటిలోనే జరుగుతుంది. అది కార్బోహైడ్రేట్స్ మాత్రమే జీర్ణమవుతాయి నోట్లో, ఫ్యాట్స్ ప్రోటీన్స్ కావు. ఓకేనా? జీర్ణక్రియ జరుగుతుంది. సో దాని లోపల పోయిన తర్వాత ఇంకా అవన్నీ మీకు తెలుసు, HCl అవన్నీ చేసి తర్వాత మొత్తం మొత్తం బయటకు వస్తుంది. ఓకేనా? నేనేమంటున్నాంటే నమిలి తినటం నేర్చుకోండి. తినేటప్పుడు ఒక్క చుక్క నీటిని కూడా సేవించవద్దు. ఓకేనా? ఎందుకు? నీరు సేవించడం అనుకో, ఇక్కడ బగబగమాని హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఉంటుంది, ఎప్పుడు వస్తుందా కాల్చేద్దాం అన్నట్టుగా. ఓకేనా? ఇక్కడ నువ్వు దాన్ని వాటర్తోనే ఆపినావు అనుకో, ఏముండదు, చల్లారిపోద్ది యాసిడ్, డైజెషన్ కాదు. ఓకేనా? దానివల్ల కాన్స్టిపేషన్, దానివల్ల గ్యాస్ట్రైటిస్, దానివల్ల అన్ని జబ్బులు. ఓకేనా? కాబట్టి అన్నం తినేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఒక్క చుక్క నీటిని కూడా మీరు సేవించవద్దు, సేవించవద్దు. ఇంక నుంచి పాటించండి. మరి ముద్ద ముద్దకే నీళ్లు కావాలి కదా సార్ అంటే, నమిలి తింటే మీకు దాహం అనిపించదు. తిన్న తర్వాత ఎప్పుడు తాగాలంటే గంటన్నర తర్వాత తాగాలి. తినకముందు అర్ధ గంట ముందు. ఇది ఒక ప్రతి ఒక్కళ్ళు పాటించాలి, ఈ రోజు పాటించాల్సిందే ఇక్కడ. ఓకేనా? అర్ధ గంట ముందు బంద్ చేయాలి వాటర్ తాగటం, గంటన్నర తర్వాత తాగాలి. ఓకేనా? ఏమంటున్నా?
నీటిని అంతా ఆ విధంగా తాగాలి. వెంటనే తాగినాం అనుకో డైజెషన్ కాదు. ఓకే, ఇప్పుడు నిద్రకి ఈ జంక్ ఫుడ్ అన్నాం కదా, ఇంకో అడ్డంకి ఏంది? ఇప్పుడు పిల్లలు చాలా ఉంది, సెల్ ఫోన్కి అలవాటు పడుతున్నారు కాబట్టి ఫిజికల్ మూమెంట్ లేదు, ఫిజికల్ ఇన్యాక్టివిటీ. ఓకేనా? దానివల్ల ఒబేసిటీ, అర్థమైందా? బరువు పెరుగుతున్నారు. Physical activity important. Physical activity కావాలంటే ఏం చేయాలి? స్కూల్ హెల్త్ సర్వేలో, స్కూల్ హెల్త్ స్కీమ్లో ఎప్పుడో 1961-62లో కూడా ప్రతి ఒక్క స్కూలు కూడా ఒక గంట గేమ్ పీరియడ్ ఉండాలి. ఓకేనా? గేమ్స్ ఆడతారా లేదా? ఆడతారా లేదా? ఓకే, అది ఆ గేమ్ పీరియడ్ ఉండటం వల్ల మీరు ఉదయం నుంచి సాయంత్రం చదువుకున్నంత మంచిగా బాడీకి ఎక్కుతుంది, స్ట్రెస్ స్ట్రెయిన్ ఉంటే ఆ అలసట కూడా తీరుతుంది, ఇంటికి పోంగులోనే సుఖంగా నిద్రపోతారు. ఓకేనా? ఏమంటున్నా, ఫిజికల్ యాక్టివిటీ చేస్తారా లేదా? At least half an hour to ముప్పావు గంట కంపల్సరీ, 45 minutes. ఓకేనా?
సార్ ఒకటి, మా దగ్గర ఒబిసిటీ ప్రాబ్లం కాదండి, శవాలు ఎక్కువ ఉన్నాయి మా దగ్గర.
ఓకే. శవాలు అది అందుకనే సార్ బ్యాలెన్స్డ్ డైట్ తింటే అది ఆటోమేటిక్ పోద్ది. అందుకనే స్టెప్ బై స్టెప్ అన్నిటికీ కవర్ అయ్యేటట్టు చెప్తున్నా సార్. సో అది అయిపోయింది. నెక్స్ట్ పిల్లలు సూత్రాల్లో 2 సూత్రాలు అయిపోయినాయి. ఏం సూత్రాలు అయిపోయినాయి ఇప్పటివరకు? జంక్ ఫుడ్ కాదు,
Cell phone.
ఇవన్నీ సబ్ టాపిక్స్ నానా. ఫస్ట్ బ్యాలెన్స్డ్ డైట్, సమతుల్య ఆహారం. రెండోది సుఖమైన నిద్ర. ఇవన్నీ సబ్ టాపిక్స్ నేను చెప్పినాయి. రెండు అయిపోయినాయి లేదా? మూడోది ఇప్పుడు మనం అనుకున్న జంక్ ఫుడ్ని కవర్ చేయాలన్నా ఏది కావాలన్నా వ్యాయామం, అంటే ఫిజికల్ యాక్టివిటీ. ఓకేనా? అదే నేను చెప్పబోయేది. ఒక గంట మినిమం, అంటే ఏమి చేయకపోయినా ఎటు కూర్చుకో అటు ఇటు అన్నా తిరగండి, వాకింగ్ అన్నా చేయండి. Walking is the best exercise. ఓకేనా? అది చేస్తే ఏమవుతుందంటే మీరు ఏమనుకుంటారంటే, సార్ ఏంది నడమంటాడు, అది చేయమంటాడు, దానివల్ల ఏమొస్తుంది అని అంటే ఫిజికల్ యాక్టివిటీతోని మెంటల్ షార్ప్నెస్ వస్తుంది. తెలుసా మీకు అది? ఇప్పుడు నువ్వు ఒక గేమ్ ఆడినవి, కబడ్డీ ఆడతారా? కబడ్డీ ఆడేటప్పుడు 2 టీంలు ఉంటాయి కదా, నువ్వు విజిల్కి పోతావు కదా, పోయినప్పుడు నీ ఫోకస్ ఎక్కడుంటుంది? నీ ఫోకస్ ఎక్కడుంటుంది? ఆడేవాడి ఫోకస్ ఎక్కడుంటుంది?
9 మీద, 9 మీద.
ఎవరు టచ్ కాకుండా అందరినీ నేను టచ్ చేసి రావాలని ఫోకస్ ఉంటుంది, అవునా? అవతల వాళ్ళ ఫోకస్ ఎట్లుంటది? ఎట్టి పరిస్థితిలో క్యాచ్ చేయాలని ఫోకస్. అంటే ఏంది? ఫోకస్ చేస్తున్నాం. నేను చెప్తున్నాను, ఏదో విషయంలో నువ్వు ఫోకస్ చేయకపోతే నువ్వు పైకి రావు. ఫోకస్ చాలా ఇంపార్టెంట్. ఆ ఫోకస్ పెరిగి మెమరీ పెరుగుతుంది, ఇంట్యూషన్ పెరుగుతుంది. ఇంట్యూషన్ అంటే నీకు తెలియకుండానే నువ్వు ముందే చెప్పగలుగుతావు, ఇంట్యూషన్. ఓకేనా? Memory, focus important. ఏదైనా ఒక దాని మీద నువ్వు చదువుకోవాలని జిజ్ఞాస అంటారు. ఆ చదువుకోవాలని ఫోకస్ లేకపోతే నీకు చదువు అబ్బదు. తినకూడదు అనేది భీష్మించి కూర్చోకపోతే నువ్వు తినకుండా ఉండలేవు. సెల్ ఫోన్ చూడకూడదు, ఫోకస్ చేయండి దాని మీద. ఇది అవసరం లేదు మనకి టాపిక్, ఈ సెల్ ఫోన్ మనకి జీవితానికి అవసరం లేదు, దీనివల్ల అన్ని నష్టాలే ఉన్నాయి, పక్కన పెట్టేయండి. ఫోకస్ ఇంపార్టెంట్, ఓకేనా? సో 3 సూత్రాలు అయిపోయినాయి. నాలుగో సూత్రం మనందరికీ తెలిసిందే, ఏంది? కరోనా మనకి నేర్పించింది పరిశుభ్రత. పరిశుభ్రతలో వ్యక్తిగత అంటే పర్సనల్ హైజీన్, వ్యక్తిగత పరిశుభ్రత హైజీన్ అంటారు, వ్యక్తిగత పరిశుభ్రత. ఇంకోటి ఎన్వైరన్మెంటల్, పరిసరాల పరిశుభ్రత, రెండు ఉంటాయి, అవునా కదా? మరి వ్యక్తిగత పరిశుభ్రత మీ అందరూ తెలుసా? స్నానం చేయటం. స్నానం చేయటం వల్ల ఏమైంది? వ్యాధి కారకాలు మొత్తం ఏమన్నా